Hello friends, welcome back to my channel. ఈ దీపావళి నోములకు నేను ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేశాను అండి. ఈ దీపావళి నోముల వెనుక మాకైతే ఒక పెద్ద స్టోరీనే ఉంది. దీపావళి నోములు అనేవి పాలోళ్ళకి మా మధ్యలో వాళ్ళ దగ్గర మా నోములు ఉన్నాయి. సో మేము వాళ్ళని ఎవరిని అడిగినా కూడా మాకు ఎవ్వరు కూడా నోము ఇవ్వలేదు. మీకు కనీసం నోము ఉంది అని కూడా మాకు ఎవరు చెప్పలేదు. మేము ఎవ్రీ ఇయరు దీపావళికి వెళ్ళి నోములు జరుపుకునే వాళ్ళం కాదు అసలు. మ్యారేజ్ అయినాక ఒక 6-7 ఇయర్స్ వరకు కూడా మేము వెళ్ళడం రావడం అలాగే జరిగింది. ఇంకా వాళ్ళు వీళ్ళు చుట్టుపక్కల వాళ్ళు మీకు నోములు ఉన్నాయి కదా, మీరు అక్కడ వెళ్ళాలి, మీ నోములు అక్కడ ఉన్నాయి అది ఇది అని చెప్తుంటే అసలు మాకు దాని ప్రాసెస్సే తెలియదు. మేము ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని అడగాలి, మాకు నోములు ఉంటే మేము ఏమేం చేయాలి అనేది అసలు మాకు ఏం తెలిసేది కాదు. కానీ ఒక 6-7 ఇయర్స్ అయిన తర్వాత మాకు కొంచెం నాలెడ్జ్ వచ్చింది. అంటే ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఈ నోములు అంటే ఏంటి అనేది మాకు కూడా తెలిసింది. ఇంకా మేము ఒకరి దగ్గరికి వెళ్ళి అయితే నోములు అడుగుదామని అనుకున్నాము. కానీ వాళ్ళు మేము అడగకముందే మీరు నోముల కోసం వచ్చారు కదా అని చెప్పేసి వాళ్ళు అదొక రకంగా మాట్లాడారు. మేము ఆ మాట అడగకుండానే వెనుకకు వచ్చేసాము. ఇంకా తర్వాత దేవుడి దయ వల్ల మా పాప అయితే నాకు కడుపులో ఉన్నప్పుడు 5వ నెల ఈ నోములు దొరకడం జరిగింది. 7 సంవత్సరాల నుంచి ఎదురు చూసినా రాలేని నోములు నా పాప 5వ నెల కడుపులో ఉన్నప్పుడు మాకు అనుకోకుండా మా మామయ్య, మా అత్తమ్మ వీళ్ళ ద్వారా మాకు నోములు అనేది రావడం జరిగింది. వాళ్ళకు నిజంగా నేను లైఫ్లో చాలా thanks చెప్పుకుంటాను. వాళ్ళకి ఎప్పుడు కృతజ్ఞురాలిని నేను. అలా మా పాప కడుపులో ఉన్నప్పుడు నేను నోము పైన కూర్చోవడం జరిగింది. తర్వాత 3 సంవత్సరాలకు మంచి రోజులు మంచి నక్షత్రం వచ్చినప్పుడు మేము లాస్ట్ ఇయరే మూడేసాము. ఇంకా ఈ అత్తమ్మ మామయ్య ద్వారా మాకైతే నోములు రావడం జరిగింది. ఎవరు సొంత వాళ్ళు, ఎవరు మన వాళ్ళు, ఎవరు మన బాబాయ్, ఎవరు మన పిన్ని, ఎవరు మన అత్తమ్మ, ఎవరు మన మామయ్య, ఎవరికి ఎవ్వరు ఏం కారండి. ఈ రోజులలో మనతో మంచిగా ఉన్న వాళ్ళే మన వాళ్ళు. మా విషయంలో నేనైతే చాలాసార్లు నాకు అనుభవం జరిగింది. ఎవ్వరు మన వాళ్ళు కాదండి, మనంతో ఎవ్వరు రారు. మనం మధ్యలో ఇవన్నీ కూడా ఆ దేవుడు ఆడించే ఆటలేనండి. మనము వెళ్ళేటప్పుడు ఏమీ తీసుకెళ్ళము. ఉన్నన్ని రోజులు మంచిగా ఉంటూ మనం మంచి మనసులతో కలిసి ఉంటూ ఆ దేవుని పైన భారం వేసి ముందుకు వెళ్ళడమేనండి.
ఇంకా ఇక్కడ కూడా మాకు అలాగే జరిగింది. మా దగ్గర వాళ్ళు మమ్మల్ని చేర్చుకోలేదు. ఇంకా మేము మా కొంచెం దూరమైనా కూడా మా రిలేటివ్స్లలోనే మేము నోములలో కలిసామండి. వాళ్ళు మమ్మల్ని చేర్చుకున్నారు అంటే వాళ్ళే మన వాళ్ళండి. మన వాళ్ళైనంత మాత్రాన అందరూ మన వాళ్ళు కాలేరండి. మనకు దగ్గరైన వాళ్ళు మాత్రమే మన వాళ్ళు అవుతారు. ఇది నేను చాలా ఎక్స్పీరియన్స్ చేశాను. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ నోముల వరకు నా బిడ్డ 5 నెలలు, మళ్ళీ నేను 5 నెలల బిడ్డతోటి నేను మళ్ళీ నోముల పైన కూర్చున్నాను. అలా నా బిడ్డతో నాకు నోములు అనేవి వచ్చాయి. ఈ విషయం అయితే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎప్పటికీ నేను మర్చిపోలేను. ఆ లక్ష్మీదేవత ఆశీస్సులు మా కుటుంబంపై ఎల్లప్పుడూ ఉండాలని, అలాగే మీపై ఉండాలని ఆశిస్తున్నాను. Thank you for watching and please subscribe.